ఆ జిల్లాలో తల్లిపాలలో యురేనియం ప్రమాదంలో డెబ్బై శాతం మంది చిన్నారులు. ప్రస్తుతం కాలుష్యం కోరలు చాస్తోంది. ఇప్పటి వరకు గాలి, నీరు, ఆహారానికే పరిమితమైన కాలుష్యం ఇప్పుడు పవిత్రమైన పుట్టిన శిశువులకు అమృతంతో సమానమైన తల్లిపాలను కూడా వదల్లేదు. బీహార్ రాష్ట్రంలో తాజాగా నిర్వహించిన ఒక అధ్యయనం వైద్య రంగాన్ని, పర్యావరణవేత్తలను ఉలిక్కిపడేలా చేసింది. బాలింతల తల్లిపాలలో రేడియో ధార్మిక్ లోహమైన యురేనియం ఆనవాళ్లు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. దీనివల్ల డెబ్బై శాతం మంది చిన్నారులు ప్రమాదంలో ఉన్నారని తెలిపారు. డాక్టర్ అరుణ్ కుమార్, ప్రొఫెసర్ అశోక్ ఘోష్ నేతృత్వంలో పాట్నాలోని మహావీర్ క్యాన్సర్ సంస్థాన్, డాక్టర్ అశోక్ శర్మ నేతృత్వంలో న్యూఢిల్లీలోని ఎయిమ్స్ బయోకెమిస్ట్రీ విభాగం సంయుక్తంగా ఈ పరిశోధన చేపట్టాయి. ట్వంటీ ట్వంటీ వన్ అక్టోబర్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ జూలై వరకు ఈ అధ్యయనం నిర్వహించారు. ఈ అధ్యయనానికి బీహార్లోని భోజ్పూర్, సమస్తీపూర్, బెగుసరాయ్, ఖగారియా, కటిహార్, నలంద జిల్లాలను ఎంచుకున్నారు. ఈ ఆరు జిల్లాలోని పదిహేడు నుంచి ముప్పై ఐదేళ్ల వయసున్న నలభై మంది బాలింతల నుంచి తల్లిపాల నమూనాలను సేకరించగా తల్లిపాలలో యురేనియం ఉన్నట్లు తేలింది. ఇది పిల్లల కిడ్నీలు, నాడీ వ్యవస్థపై ప్రభావం చూపి భవిష్యత్తులో క్యాన్సర్ ముప్పును పెంచుతుందని వైద్యులు పేర్కొన్నారు. ఈ అధ్యయన ఫలితాలు ఆందోళనకరంగా ఉన్నప్పటికీ తల్లిపాలు శిశువుకు రోగనిరోధక శక్తికి కీలకం కాబట్టి డాక్టర్ల సలహా లేకుండా తల్లిపాలు ఇవ్వడం ఆపకూడదని పరిశోధకులు సూచించారు. ప్రపంచవ్యాప్తంగా అమెరికా, చైనా, పాకిస్తాన్ వంటి దేశాల్లో భూగర్భ జలాల్లో యురేనియం ఉన్నప్పటికీ తల్లిపాలలోకి చేరడం బీహార్లో పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే నీటి నాణ్యతను పరీక్షించాలని, ప్రజారోగ్య చర్యలు చేపట్టాలని ఈ నివేదిక తీవ్రంగా హెచ్చరిస్తోంది. మరిన్ని అప్డేట్ న్యూస్ కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.